Hi friends, welcome to telugu muchatlu channel. Telugu, తమిళ భాషల్లో సినిమాలు చేస్తూ మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకుంది నటి వరలక్ష్మి శరత్ కుమార్. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, హీరోయిన్గా నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలతో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకుంది. తాజాగా ఈ భామ తన బాయ్ ఫ్రెండ్ నికోలాయ్ సచ్దేవ్ని వివాహం చేసుకోవడానికి రెడీ అవుతుంది. ఈ నేపథ్యంలోనే పలువురు టాలీవుడ్ ప్రముఖులను కలిసి వివాహ ఆహ్వాన పత్రికను అందజేసింది. తాజాగా nandamuri balakrishna దంపతులకు శుభలేఖ అందించి వివాహానికి రావాల్సిందిగా ఆహ్వానించింది. ఇందుకు సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతున్నాయి. కాగా పెళ్లి తేదీపై వరలక్ష్మి శరత్ కుమార్ కుటుంబ సభ్యులు అధికారికంగా వెల్లడించలేదు. కానీ తాజా సమాచారం ప్రకారం చెన్నై తాజ్ హోటల్లో ప్రీ వెడ్డింగ్ అలాగే మెహందీ సెరమనీ నిర్వహించనున్నారు. జూలై రెండున థాయిలాండ్లో డెస్టినేషన్ వెడ్డింగ్ ఈవెంట్ ని గ్రాండ్ గా చేయబోతున్నారని తెలుస్తుంది. రాధికా శరత్ కుమార్ దంపతులు వరలక్ష్మి వివాహ పనులను అన్ని దగ్గరుండి చూసుకుంటున్నారు. ఇప్పటికే నటి వరలక్ష్మి సమంత, అల్లు అర్జున్, నయనతార, గోపీచంద్ మలినేని, రవితేజ, అనుపమ్ ఖేర్ ఇలా అనేక మంది సినీ సెలబ్రిటీస్ కు పెళ్లి ఆహ్వాన పత్రికను అందజేసింది. అందుకు సంబంధించిన ఫొటోస్ ని కూడా ఆమె సోషల్ మీడియాలో షేర్ చేయగా అవి కాస్త వైరల్ అయ్యాయి. ఇక రాధికా శరత్ కుమార్ దంపతులు ఇప్పటికే మెగాస్టార్ చిరంజీవి, రజనీకాంత్ తో పాటు పలువురు ప్రముఖులకు వెడ్డింగ్ కార్డ్ ఇచ్చినట్లుగా సమాచారం. మరి తాజాగా వరలక్ష్మి షేర్ చేసిన ఆ ఫొటోస్ ని మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. దాంతో మేము అప్డేట్ చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్లో కనిపిస్తుంది. Thanks for watching.